నిప్పు కలుషితమవుతుంది. ఎలా అవుతుంది?
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వన వనని విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడా వాడా ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు రక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి టీడీపీ మండల అధ్యక్షులు, అలాగే పరమశివం గారికి, అలాగే మన ఎక్స్ ఎంపీపీ గారైన శ్రీ మస్తాన్ గారికి, తర్వాత మన ఎంపీడీఓ సార్ గారికి, అలాగే ఎంఈఓ గారికి, స్కూల్ హెడ్ మాస్టర్కు, తర్వాత ఈ గ్రామ సర్పంచ్కి, ఇక్కడ ఎంపీటీసీ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజా ప్రతినిధులకు మరి పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. తర్వాత మీ మీకందరికీ విద్యార్థులందరికీ నా శుభాశిస్సులు. ముఖ్యంగా మనం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఆగస్టున ఈ వనమహోత్సవ కార్యక్రమానికి మన గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, వారు ఈరోజు ఈ ప్రోగ్రాంను బాపట్ల జిల్లాలో దీన్ని లాంచింగ్ చేస్తున్నారు. ఇక్కడ మన రాష్ట్రమంతటా కూడా ఈ వనమహోత్సవం ఈ ముప్పై ఎనిమిది ఇరవై నాలుగున జరుపుకోవడానికి మన ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మనం ఈ మన జెడ్పీ హై స్కూల్లో ఈ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, అంటే మనము అంటే మొక్కల యొక్క ప్రాధాన్యత, వాటి సంరక్షణ, అంటే అవి మొక్కలు లేకపోతే మానవ మనుగడ ఉండదని అందరికీ తెలుసు. అయినప్పటికీ మనము చాలా మందిని వాటిని సరిగా సంరక్షించకపోవడము, నరకడము, వివిధ ఇతర కారణాల వల్ల వాటిని ఉపయోగించుకోవడము జరుగుతున్నది. కానీ ఈ మొక్కల వన సమరోత్సవం అంటే ఒక ట్రీ ఫెస్టివల్ లాగా, అంటే ఇది మళ్ళీ పబ్లిక్లో మన అందరిలో కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి మళ్ళీ మొక్కల యొక్క ప్రాధాన్యతను ఎలా మనం వాటిని సంరక్షించుకోవాలా, మొక్కలు నాటడం వల్ల ఉపయోగాలు ఏమిటి అని ఒకసారి మళ్ళీ నెమరు వేసుకుంటూ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విరివిరిగా చేపట్టాలని మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన గ్రామంలో కూడా పచ్చదనాన్ని పెంపొందించుకోవాలని ఇది అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ భావన కలిగి అందరిలోనూ మళ్ళీ మొక్కలు నాటాలా నాటాలా అనే ఉద్దేశం ఏర్పడాలని ఇది ఒక ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం జరుపుతున్నాము. ఈ వన్ మొక్కలను విరివిరిగా నాటాలని ఈ ముఖ్య ఈ దీని యొక్క వనమహోత్సవం యొక్క ఉద్దేశం. కాబట్టి దయచేసి అందరూ కూడా మొక్కలను నరకకుండా మొక్కలను నాటి వాటి సంరక్షించి మన పర్యావరణాన్ని కాపాడుకోవలసినదని నేను మీకు అందరికీ కూడా
మదనంబేడు గ్రామంలో వన సంరక్షణ దినోత్సవాన్ని ఘనంగా పండగ వాతావరణం జరుపుకుంటున్నారు. దీన్ని ఎంఈఓ గారు అయితే, రేంజ్ ఫారెస్ట్ అయితే, స్కూల్ కమిటీ వాళ్ళు అయితే, టీచర్స్ అయితే అందరూ బాగా రన్ చేశారు. ఇప్పుడు రేంజర్ గారు చెప్పినట్లు మనకి పచ్చదనం లేకపోతే మన మనుగడ లేదు. మనం చెట్లు నరుక్కుంటా పోతే అడవులు ఇప్పుడు అడవులు నరుక్కుంటూ వెళ్ళిపోతున్నారు, అంతరించిపోతున్నాయి. మనకు వర్షాభావం తగ్గిపోతూ ఉంది. చెట్టు ఈ చెట్లు లేకపోతే చెట్లు మనం మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన బర్త్డే సందర్భంగా కేకులు కట్ చేస్తారు కదా, ఆ కేకులు కట్ చేసే బదులు ఈ గిఫ్ట్ల బదులు ప్రతి ప్రతి ఒక్కరు ఒక చెట్టు ఇవ్వండి. ఆ చెట్టు ఖచ్చితంగా అందరూ నాటుతారు. దయచేసి పిల్లలకి దీన్ని మనం అందరికీ చెప్పాలి, టీచర్స్ కూడా చెప్తున్నాను. వాళ్ళకి.
స్కూల్ మరి మదరంబేడు హై స్కూల్ అయితేమి, మరి మనకున్నటువంటి మన మండలంలో మనకి గురుకుల పాఠశాలలు రెండు ఉన్నాయి. ఇక్కడ నెల్లిమత్తికడికి మిట్ట మీద ఒక school, boys school, girls school, అక్కడ మిట్ట. అంటే మనకి వాతావరణం ఎట్టుందంటే ఈ స్కూల్ ఉండే ఏరియా మనకి ఎక్కడా లేదు. ఆ విధంగా రుషికొండలో కట్టినట్టు మనకి ఆ మిట్ట మీద అక్కడ గర్ల్స్ హై స్కూలు, గురుకుల పాఠశాల, ఇక్కడ స్కూల్. మరి మదరంబేడు ఇది కూడా అక్కడ ఉండేప్పుడు ఇంత అందంగా ఉండేది కాదు. ఇది కూడా ఒక కనీసం నూట యాభై అడుగులు హైట్లో ఈ యొక్క స్కూలు వాతావరణం చూస్తే అందరికి కూడా చూడాలనిపిస్తుంది. కాబట్టి అటువంటి హై స్కూల్ కూడా మనం ఈరోజు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరం కూడా చెట్లు నాటుతాం. కానీ ఆ పిల్లలు ఆ యొక్క చెట్లను కాపాడాలి. పెట్టేది ఇప్పుడేం పెద్ద పని కాదు, అందరం కూడా పెట్టేసి వెళ్తాం, ఒక రోజుతో పోతుంది అని కాదు. అది ఒక్కొక్క ఒక్కొక్క విద్యార్థి విద్యార్థులు ఒక్కొక్క మొక్కను నాటి దాన్ని మీరు స్కూల్లో చదివిన టెన్త్ అయ్యేంత వరకు మీరు ఆ యొక్క మొక్కను కాపాడినారంటే మళ్ళీ మీరు ఇక్కడ బయట పోయి అన్ని చదువులు చదువుకొని మళ్ళీ మీరు తిరిగి వచ్చి వచ్చినప్పుడు కూడా ఆ మొక్క ఇది నేను పెట్టిన ఒక చెట్టు, ఇది చూడండి ఎంత బాగుండదు అని అనేటట్టు మీరు శ్రద్ధ తీసుకోవాలి. పిల్లలు శ్రద్ధ తీసుకుంటేనే ఎవరైనా కూడా టీచర్స్ చెప్తారు. కానీ మీరు దానికి నీళ్లు పోసి దానికి ఏదైనా గడ్డి గిడ్డి మొలిచినా కలుపు తీసి మీకు ఎట్లా టైము ఆడుకునేటప్పుడు టైం ఉంటుంది, ఆ టైంలో మీరు ఆ పని చేయాలని కూడా మీకు అందరికీ విద్యార్థులకు తెలియజేసుకుంటున్నాం.